Gandham Devadanam the Bible study YouTube ద్వారా ఈ విధంగా ప్రభు అయిన యేసుక్రీస్తును ప్రకటించుటకు నాకు ఇచ్చిన ధన్యతను బట్టి నేను ఎంతగానో ప్రభును స్తుతిస్తూ ఉన్నాను. చాలామంది కార్యక్రమాలు బాగున్నాయి అని ఫోన్ చేస్తున్నారు, మంచిదే. మరి ఈ కార్యక్రమంలో మీరు పాలిభాగస్తులు కావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇతరులకు పరిచయం చేయండి, ప్రార్థన కూడా చేయండి. అప్పుడు మీ యొక్క మాటలు బట్టి మాకు మరింత ఉత్సాహంతో మేము ముందుకు సాగుతాం. సహోదరులారా, ముప్పై రెండో కీర్తన మొదటి రెండు వచనాలు. తన అతిక్రమముల కొరకు పరిహారమునందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తమునందినవాడు ధన్యుడు అని బైబిల్ సెలవిస్తూ ఉంది. ధన్యుడు అనగా ఆశీర్వదించబడినవాడు అని అర్థం. భూమి మీద మానవ లోకము ఈ విధంగా అనుకుంటా ఉంది. పొలము కలిగిన వాడు ధన్యుడు, ధనము కలిగిన వాడు ధన్యుడు, పేరు ప్రఖ్యాతులు కలిగిన వాడు ధన్యుడని బైబిలు సెలవిస్తూ ఉంది. కానీ ఈ ధన్యతలు ఒక రోజు ఉంటాయి, ఒక రోజు ఉండవు. నిజమైన ధన్యత ఏంటంటే పాప క్షమాపణ పొందినవాడు ధన్యుడు అని బైబిల్ సెలవిస్తూ ఉంది. కారణం, రోమాపత్రికలో మన చిట్ట రాయబడి ఉంది. మనము భక్తిహీనులమై ఉండగా, మనం శత్రువులమై ఉండగా, మనము పాపాత్ములమై ఉండగా దేవుడు తన మహాకృపను చూసి తన కుమారుని ఈ లోకానికి పంపాడు. కారణం ఏమంటే మనకు పాప క్షమాపణ ఇవ్వడానికి. మానవుడు పాపములో పుట్టి, పాపములో పెరిగి, పాపములో జీవిస్తూ పాప పరిహారము కొరకై అనాది నుండి అనేకమైన ప్రయత్నములు చేయుచున్నాడు. మానవ ప్రయత్నములు దేవుని దృష్టిలో మురికి పేలికలు గనక దేవుడే లోకమును ప్రేమించి యేసుక్రీస్తు నామములో భూలోకానికి వచ్చాడు. ఆయన సర్వ ప్రజల పాప నివారణ కొరకై సిలువలో బలియాగమయ్యాడు. కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుతున్నారని బైబిల్ సెలవిస్తావు. కనుక నిజమైన ధన్యత ఎవరంటే యేసుక్రీస్తును అంగీకరించిన వాడు ధన్యుడు అని బైబిల్ సెలవిస్తావు. నలభై కీర్తన నాలుగవ వచనములో ఆయనను నమ్ముకున్నవాడు ధన్యుడు. యేసు ప్రభు నమ్మినవాడు, యేసు క్రీస్తునందు విశ్వాసముంచినవాడు, యేసు క్రీస్తు కొరకు జీవించువాడు ధన్యుడు.
ఎందుకంటే దేవుడే అతనికి ఆశ్రయముగా ఉంటాడు. మొదటి కీర్తన రెండవ వచనములో, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలవన యోర నాటబడిన వాడై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. యువనాయకుడైన యెహోషువను దేవుడు ధైర్యపరుస్తూ యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలలో, ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నువ్వు బోధింపక తప్పిపోకూడదు, దానిలో రాయబడిన వాటన్నిటి ప్రకారము చేయుటకు దివారాత్రము ధ్యానించిన ఎడల నీ మార్గములను వర్ధిల్ల చేసుకొని నువ్వు చక్కగా ప్రవర్తించెదవు. నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, భయపడకుము, బెదరకుము, జడియకుము. నీవు నడుచు త్రోవలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు. నలభై ఆరో కీర్తన ఐదో వచనంలో, యెహోవా మీద ఆశ పెట్టుకున్నవాడు ధన్యుడు అని. ఎందుకంటే ఆయన ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరచువాడు. ఎనభై నాలుగో కీర్తన నాలుగో వచనంలో, నీ మందిరమునందు నివసించువాడు ధన్యుడు. అందుకే భక్తుడు అడిగాడు, యెహోవా యొద్ద ఒక వరము అడుగుచున్నాను, దాన్ని నేను వెతుకుచున్నాను. యెహోవా ప్రసన్నత చూచుటకును ఆయన ఆలయంలో ధ్యానించుటకును నా జీవిత కాలమంతా నేను యెహోవా మందిరములో నివసింపకు. శోధన సహించువాడు ధన్యుడు. దేవుడు అతనికి వాగ్దానం చేసిన జీవ కిరీటాన్ని పొందుతాడు. ఆఖరి మాట, నీతి నిమిత్తము శ్రమపడిన మనుషుడు ధన్యుడు. యేసు ప్రభువా మీకు స్తోత్రములు. సహోదరుడు గంధం దేవదానం ద బైబిల్ స్టడీ యూట్యూబ్ ద్వారా ఎందరైతే వీక్షిస్తున్నారో నీరు కట్టి ఫలింపచి ఈ వీడియో తీసిన అబ్బాయి కుటుంబాన్ని దీవించి యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.